ఒక ఇబ్బంది ఒక సమస్య వచ్చినప్పుడే దేవుని వైపు చూస్తాం అన్నీ బాగున్నప్పుడు గట్టిగా ప్రార్థన చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారా ఐ డోంట్ సో కదండీ గట్టిగా ప్రార్థనలు ఎప్పుడు వస్తాయి అంటే ఐసీలో ఉన్నప్పుడు సీరియస్ కండిషన్లో ఉన్నప్పుడు రిజల్ట్లు ఇంకా కాసేపట్లో రిజల్ట్స్ వస్తాయి అనగా అంతే కదండి మెడికల్ టెస్ట్లకు వెళ్ళి రిపోర్ట్లు ఇంకా కాసేపట్లో వస్తాయి అనగా ఆ తర్వాత లోన్ శాంక్షన్ అవ్వాల్సిన సమయంలో ఇలా కొంచెం బాగా తీవ్ర స్థాయిలో మన సమస్య ఉన్నప్పుడు చాలా తీవ్రంగా ప్రార్థన వచ్చేస్తూ ఉంటుంది ఎడతె కాక ప్రార్థన చేయండి విసుగక ప్రార్థన చేయండి అనే వచనాలన్నీ అప్పుడు ఫాలో అయిపోతూ ఉంటాం అన్నీ బాగున్నప్పుడు మాత్రం అంత బాగా మనం ప్రార్థన చేయం అంత పట్టుదలగా మనం ప్రార్థన చేయం ఒకవేళ నీ జీవితంలో వస్తున్న సమస్యలు ఎందుకు ప్రబ్బ అని ఒకవేళ దేవుణ్ణి ప్రశ్నిస్తున్నావేమో నాకు అర్థం కావడం లేదయ్యా లార్డ్ ఐ డోంట్ నో వై నా మైండ్లో మై మైండ్ ఇస్ ఫుల్ ఆఫ్ క్వశ్చన్స్ నా మనసు నిండా ప్రశ్నలు ఉన్నాయి ఒక అయోమయంలో నేను ఉన్నాను నీకు నా మీద కోపం వచ్చిందా అందుకని పరిస్థితి నా జీవితంలో అనుమతించావా అని నాకు అనిపిస్తుంది ఇంత ప్రేమ కలిగిన దేవుడు ఎందుకు ఈ విషయంలో నా చేయి విడిచిపెట్టావా అని నాకు అనిపిస్తుంది ఎందుకు నువ్వు ఇంత బాధ కలగజేసావు నువ్వు కలగచే ఈ ఈ బాధ నాకు రాకుండా కూడా నువ్వు ఆపగలవు కదా ప్రభా బట్ స్టిల్ వై డిడ్ యూ అలావ్ అయినా కూడా ఎందుకు అనుమతించావు అని నా మనసులో చాలా ఆలోచనలు వస్తున్నాయి అయ్యా అంటే ఏసై అంటున్న మాట ఏంటంటే నా క్రియలు నీ జీవితంలో ప్రత్యక్షపరచబడడానికే ఈ పరిస్థితి నీ జీవితంలో అనుమతించాను అలెలుయా నేను వారి మధ్యలో నివాసము చేస్తాను దేవుడు కొన్నిసార్లు ఆయన మనతో ఉన్నారని మన జీవితంలో ఉన్నారని చాలా స్పష్టంగా మన సౌఖ్య కాలంలో మన ఆశీర్వాద కాలంలో రుజువు చేసుకున్న దానికంటే ఎక్కువగా మన శ్రమలలో దేవుడు తన సన్నిధిని తన శక్తిని తన ప్రభావమును తన బలమును తన మహిమను కనుపరిచేవాడు ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు ఆ వ్యక్తిని స్వస్థపరిచినట్లుగా మనం గమనిస్తాము ఆయన నేల మీద ఉమ్మి వేసి ఆ తర్వాత మట్టి తీసుకొని వ్యక్తి యొక్క కళ్ళకు రాసి అక్కడ శిలోయము అనే కోనిటికి వెళ్ళి కళ్ళు కడుక్కో అనగానే వెంటనే ఈ వ్యక్తి చూపు పొందుతు చూపు పొందాడు అనే మాట మనం గమనిస్తాం ఆ తర్వాత ఏం జరిగింది అని ఆలోచిస్తే ఇరవై ఐదవ వచ్చిన వాడు ఆయన పాపియో కాడో నేను ఎరుగను ఒకటి మాత్రము నేను ఎరుగుదును నేను గుడ్డి వాడన ఉండి ఇప్పుడు చూచుచున్నాను ఈ ఇతనికి అద్భుతం జరగగానే టాక్ ఆఫ్ ద టౌన్ అయిపోయిందండి పది మంది చుట్టూ చేరారు అప్పటిదాకా గుడ్డివాడిని ఎవరు పట్టించుకోలే ఇగ్నోర్ చేశారు చూడండి కష్టంలో ఉన్న వాళ్ళందరూ ఇగ్నోర్ చేస్తారు కదా అమ్మో దగ్గరికి వెళ్తే మళ్ళీ సహాయం చేయాల్సి వస్తుందేమో దగ్గరికి వెళ్తే ఆదుకోవాల్సి వస్తుందేమో దగ్గరికి వెళ్తే మళ్ళీ మనం మన మీద ఆనుకుంటారేమో అని కొన్నిసార్లు మనుషులు కావాలని దూరం అయిపోతూ ఉంటారు కష్టం రాగానే విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కువ మంది కష్టం రాగానే నీ కంటికి కనుమరుగైపోతూ ఉంటారు డిసప్పియర్ అయిపోతారు ఫోన్ నెంబర్ మార్చేసేవాళ్ళు ఫోన్ చేసిన ఎత్తని వాళ్ళు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారేమో ఈ వ్యక్తికి కష్టం వచ్చినప్పుడు ఎవరు కనబడలేదు కానీ అద్భుతం జరగగానే అందరు గుమిగూడారండి ఎవ్రీబడి కేమ్ అరౌండ్ హెమ్ ఇప్పుడు తను ఇంటర్వ్యూలు చేయడం మొదలుపెట్టారు ఈ రోజుల్లో అంటే ఎంత ఎన్ని టీవీ ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసేవాళ్ళు అయ్యో నువ్వు గుడ్డివాడివి కదా పలానా వీధిలో కూర్చుని అడుక్కునేవాడివి కదా పుట్టుకతోనే గుడ్డి కదా బట్ హౌ కెన్ యూ హౌ ఆ యూ ఏబుల్ టు సీ ఇప్పుడు ఎలా చూడగలుగుతున్నావు నువ్వు ఇప్పుడు నీ కంటికి చూపు ఎలా వచ్చింది అని ఆ వ్యక్తిని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంటే ఈ వ్యక్తి చాలా క్లియర్గా చెప్పాడు ప్రభు నన్ను స్వస్థపరిచాడు సో అంతమంది మధ్యలో ఈ వ్యక్తి ఏం చేశాడంటే సాక్ష్యం ఇచ్చాడు హలెయ ఈ వ్యక్తికి వ్యాధి రాకపోయింటే ఈ వ్యక్తికి వ్యా వ్యాధిని యేసుప్రభు స్వస్థపరచకపోయింటే ఈ వ్యక్తికి సాక్ష్యం ఇచ్చే అవకాశం వచ్చిండేదా వచ్చుండేది కాదా చూడండి విశ్వాస జీవితంలో హైలైట్స్ ఏంటంటే సాక్ష్యాలే లూయా అర్థమవుతుందండి ప్రపంచం దృష్టిలో హైలైట్స్ నువ్వు కాలేజ్ పాస్ అయ్యింది లేకపోతే నీకు జాబ్ వచ్చింది ఇవన్నీ ఏమో మేబీ నో యువర్ అకాడమిక్ అచీవ్మెంట్స్ కెరియర్లో అచీవ్మెంట్స్ ఇవన్నీ ప్రపంచం దృష్టిలో అచీవ్మెంట్స్ అయితే నేను అనుకుంటాను విశ్వాస జీవితంలో మన అచీవ్మెంట్స్ ఏంటంటే ఒక్కొక్క శ్రమ తర్వాత ఒక్కొక్క కష్టం తర్వాత ఒక్కొక్క పరిస్థితి నుండి దేవుడు దాటించి మనకు ఇచ్చి దేవుడు మనకు తోడుగా ఉండి నడిపిస్తున్నప్పుడు మనం చెప్పే సాక్ష్యాలే మన జీవితంలో హైలైట్స్ ఎందుకంటే ఆ సాక్ష్యాల ద్వారా మన నామం అత్యున్నతంగా మహిమపరచబడుతుంది ఈ వ్యక్తికే గనక ఉంటే ఈ వ్యక్తి సినిమా థియేటర్ల చుట్టూ తిరిగేవాడేమో అవును కదా ఈ వ్యక్తికే కనుక చూపు ఉంటే ఆడపిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని కమెంట్ చేసుకుంటూ వాళ్ళ వెనకాల తిరిగేవాడేమో వీధుల్లో వీ నెవర్ నో ఈ వ్యక్తికే ఉంటే ఎంత పాపభూ ఇష్టమైన జీవితాన్ని బ్రతికేవాడు ఈ వ్యక్తికే కనుక చూపు ఉంటే అసలు యేసు ప్రభు దగ్గరకు వచ్చే అవసరం కూడా ఆ వ్యక్తికి లేదు కానీ దేవుడు ఈ వ్యక్తిని ఎంత ప్రేమించాడంటే కొంతకాలం తాత్కాలికంగా బ్లైండ్ హీ వాజ్ బ్లైండ్ బై బర్త్ పుట్టుకతో గుడ్డివాడే కానీ ఆయన దగ్గరకు వచ్చే అవకాశం ఇచ్చాడు ఒక అద్భుతం చేశాడు ఆ వ్యక్తిని ఒక సాక్షిగా దేవుడు నిలబెట్టాడు హలెయ ఆ ప్రశ్న ఏంటంటే నీవు ఒక సాక్షివా ఆర్ యూ అ విట్నెస్ ఫార్ ద లాడ్ దేవుని కొరకు నీవు సాక్షివా అనపర్తి అనే ప్రాంతం నుండి మన క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి ఒక బ్రదర్ వస్తారండి ఆ బ్రదర్ అసలు పేరేంటో నాకు తెలియదు కానీ మన మందిరానికి వచ్చాక ఆ బ్రదర్ పేరు పెట్టుకున్నారు ఆ పేరు ఏంటంటే సాక్షి ఏం పేరండి అంటే సాక్షి న్యూస్ పేపర్ కదా ఆయన పేరు సాక్షి ఒకరోజు నాకు చెప్తున్నారు అమ్మ మన మందిరానికి వస్తున్న దగ్గర నుండి దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు ప్రతి కార్యం నేను సాక్షిని చెప్తా ఉంటా ఆల్లైన్ ప్రేయర్లో చెప్తాను మందిరంలో చెప్తాను మా బంధువుల మధ్యలో చెప్తాను నా వర్క్ ప్లేస్లో చెప్తాను నా పేరే నేను సాక్ష్యాన్ని పెట్టేసుకున్నానమ్మా ఎందుకంటే దేవుని యొక్క క్రియలకు దేవుని యొక్క మంచితనానికి దేవుని యొక్క విశ్వాస్యతకు నా జీవితమే ఒక సాక్ష్యము నీ దగ్గర ఎవరైనా వచ్చి కూర్చుంటే చెప్పడానికి ఏమైనా సాక్ష్యము ఉందా ఇస్ దర్ ఎనీథింగ్ యూ హ్యావ్ టు షేర్ కొంతమంది నోరే తెరవరండి గట్టిగా నోరు తెరిసే ముత్యాలు రాలతాయి అన్నట్టు కామ్గా కూర్చుంటారు కదండి చెప్పరు దేవుని క్రియలను కూర్చి వివరించే నోరు ధన్యమైన నోరు హలెయా దేవుని మంచితనాన్ని గురించి వివరించే నోరు దేవుని జీవితంలో చేసిన కార్యాలను గురించి చెప్పే నోరు ఆశీర్వాదకరమైన నోరు హలెలుయా బండబూతులు తిట్టే నోర్లు చాలా ఉన్నాయి ఇతరుల మీద నిందలు వేసే నోర్లు చాలా ఉన్నాయి ఇతరుల మీద రూమర్స్ స్ప్రెడ్ చేసే నోర్లు చాలా ఉన్నాయి లోక వార్తలు మాట్లాడుకునే నోర్లు చాలా ఉన్నాయి ప్రపంచంలో కానీ దేవుని మంచితనాన్ని గురించి సాక్ష్యం ఇచ్చే నోరు ఆశీర్వాదకరమైన నోరు హలెలుయా ఈ వ్యక్తి అంటున్నాడు ఏసుప్రభు నన్ను స్వస్థపరి అవన్నీ చదవడానికి సమయం లేదు కానీ ఫైనలీ నేను చెప్పిన మాట ఏంటంటే నేను గుడ్డివాడన ఉండి ఇప్పుడు చూచుచున్నాను ఎవరైనా నీ దగ్గరకు వచ్చి టెల్ మీ అబౌట్ యువర్ లైఫ్ మీ జీవితాన్ని గురించి చెప్పండి అంటే ఏం చెప్తారండి నా జీవితం అండి నేను అది చదివానండి ఇది చదివానండి మా అమ్మగారు అదండి మా నాన్నగారు ఇదండి మా ఇంటి పేరు అదండి కొంతమంది ఇంక ఇంటి పేరుని వచ్చి డబ్బా కొట్టుకుంటా ఉంటారు మా ఇంటి పేరు ఇంటి పేరు ఇంటి పేరుతో ఆ మంత్రి ఉన్నాడండి ఇంటి పేరుతో సర్పంచ్ ఉన్నాడండి ఇంటి పేరుతో వాళ్ళ లాయర్లు ఉన్నారండి అవన్నీ కాదు ఈ వ్యక్తి అంటున్నాడు ఒకప్పుడు నేను గుడ్డివాడిని కానీ ఇప్పుడు నేను చూస్తున్నాను నీవు నేను కూడా అదే మాట చెప్పగలగాలి వన్స్ ఐ వాస్ స్పిరిచువలీ బ్లైండ్ బట్ ఐ ఐఎమ్ ఏబుల్ టు సీ ఒకప్పుడు నేను ఆధ్యాత్మిక గుడ్డితనంలో ఉన్నాను కానీ ఇప్పుడు నేను చూడగలుగుతున్నాను ఒకప్పుడు నేను స్వార్థంతో బ్రతికాను ఇప్పుడు దేవుని కొరకు బ్రతుకుతున్నాను ఒకప్పుడు నేను లోకాన్ని స్నేహిస్తూ బ్రతికాను ఇప్పుడు దేవుని ప్రేమిస్తూ బ్రతుకుతున్నాను ఒకప్పుడు నేను నా కోసమే జీవించాను కానీ ఇప్పుడు నన్ను రక్షించిన ఏసే కొరకు నేను బ్రతుకుతున్నాను ఈ వ్యక్తి సాక్ష్యం ఇస్తున్నట్లుగా మనం దేవుని వాక్యంలో గమనిస్తున్నాం ఇతని ఇతని జీవితంలో దేవుడు చేసిన కార్యాలను బట్టి ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరూ ప్రభు యొక్క మహిమను తెలుసుకున్నారు దేవుడు మహిమ పొందుతాడండి ఖచ్చితంగా ఆయన మహిమ ఘనత పొందని అర్హుడు చాలాసార్లు మనం పాటలు పాడుతున్నప్పుడు నీకు మహిమ ప్రభా నీకు ఘనత అని దేవునికి మహిమ చెల్లిస్తూ ఉంటాం అయితే దేవుడు మన మాటలలో మహిమ కాదు మన జీవితం ద్వారా కూడా ఆయన మహిమ పొందాలని ఆశపడుతున్నాడు ఎలా మన జీవితం ద్వారా ఎలా మహిమ పొందుతాడంటే మన శ్రమలలో మనము దేవుని ఆశ్రయించట ద్వారా ఆయన ఆశ్చర్య కార్యాలను మనం పొందుకొనుట ద్వారా మన జీవితమే దేవునికి మహిమ ఒకటే జీవితం అండి పది జీవితాలు ఉన్నాయండి ఈ జీవితం నచ్చలేదండి అని వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకొని రావడానికి అవకాశం ఉంటుందా ఏ ఈ జీవితం ఎందులో బోర్ కొడుతుందని ఒకవేళ జీవితాన్ని కోల్పోతే మళ్ళీ ఇంకొక జీవితము రాదు ఓన్లీ వన్ లైఫ్ ఒకే ఒక జీవితం దేవుడు బెస్ట్ గిఫ్ట్గా ఇచ్చాడండి కొంతమంది నాకు ఆ గిఫ్ట్ లేదు ఈ గిఫ్ట్ లేదని బాధపడతారు అవునా కదా వాళ్ళని వీళ్ళని చూసి నాకు ఆ ఫోన్ లేదు లేకపోతే నాకు ఈ బ్రాండెడ్ వాచ్ లేదు లేకపోతే బ్రాండెడ్ షూస్ లేవు ఆ బైక్ లేదు అవన్నీ కాదు గిఫ్ట్లు నీ జీవితమే ఒక గిఫ్ట్ అలా లూయా నీ జీవితమే దేవుడు నీకు ఇచ్చిన గిఫ్ట్ ఇప్పుడు దేవుడికి ఇచ్చిన గిఫ్ట్ ఈ జీవితంతో దేవునికి నీవు మహిమను చెల్లించాలి ఈ వ్యక్తి జీవితంలో యేసు క్రీస్తు ప్రభు వెన్ జీసస్ వాక్డ్ ఇన్ టు హిజ్ లైఫ్ మిరకల్ హ్యాపెన్ ఏసు ప్రభు అతని జీవితంలోకి వచ్చాడు అంతే అయ్యా నన్ను చేయ అన్నాడు పుట్టుకతో గుడ్డివారిని అన్నాడు యేసుప్రభు అన్నాడు నా ఆత్మ ద్వారా నేను ఐ విల్ డూ ఇట్ అంతే ఇంకా నీకు నువ్వు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు నువ్వు ఇంకా కృంగిపోవాల్సిన అవసరం లేదు నువ్వు ఇంకా ఇతరుల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు గుడ్డివారు చూడండి ఖచ్చితంగా ఎవరో ఒకరి మీద ఆధారపడాలి వాళ్ళని చూసి ఎవరైనా సరే అయ్యో పాపం అని ఖచ్చితంగా అనుకుంటారు ఏదో ఒక సమయంలో అయ్యో ఇంత దురదృష్టకరమైన జీవితమా అని ఏసు ప్రభు నీ జీవితంలోకి వస్తే నిన్ను ఇతరులు చూసి జాలిపడే స్థితిలో దేవుడు ఉంచడండి హలే ఒకవేళ ఇతరులు నిన్ను చూసి జాలిపడే స్థితిలో నువ్వు ఈరోజు ఉన్నావేమో అడుగు ప్రభుని ప్రభ ఇతరులు నన్ను చూసి జాలిపడే స్థితిలో నన్ను ఉంచకయ్యా నన్ను నిలబెట్టు ప్రభా నన్ను నీ శక్తితో నింపయ్యా నీ కృప నాకు దయచే ప్రభా ఇతరులను ఇతరులకు నేను సహాయం చేయాలి ఇతరులకు నేను ఆదరణకరంగా ఉండాలి కానీ ఇతరులు నన్ను చూసి జాలి పడేలా మాత్రం నా స్థితి ఉండనియకు కొన్నిసార్లు అపవాది చాలా కృంగదీస్తాడండి అంటాడు నీకు అది లేదు ఇది లేదు అయ్యో నీ జీవితం ఎంత దౌర్భాగ్యమైన జీవితమో తొంభై తొమ్మిది ఆశీర్వాదాలు ఉంటాయి అవేవి గుర్తు చేయడు కానీ ఒక్కటి ఉండదు అదే గుర్తు చేస్తాడు హ్యాస్ ఇట్ హ్యాపెన్ టు యూ ఎనీ టైం ఎప్పుడైనా అలా జరిగిందా మీకు జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా జరుగుతుంది అప్పవాది ఉదయం లేవగానే మొదలు పెడతాడు చెవు దగ్గర జోరీగా వచ్చి నీకు అది లేదు అది లేదు అది లేదు అది ఏది ఉండదో అదే చెప్తాడు ఉన్నవి కూడా చూడము ఇంకా ఉన్న వాటిని కూడా ఆనందించం ఉన్న వాటిని ఆస్వాదించాం ఉన్న వాటిని బట్టి దేవుని స్థుతించాం ఉన్న వాటిని అనుభవించాం ఉన్న వాటిని దేవుని కొరకు వాడడం కానీ నీకు లేదు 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 కాదు ఈ వ్యక్తికి లేము ఉంది కానీ ఏసుప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఆ లేమిని ఏసయ్యా తీర్చాడు అండ్ హీ స్టార్టెడ్ సెలబ్రేటింగ్ హిజ్ లైఫ్ ఈ ఇతను తన జీవితాన్ని దేవుని కృప ద్వారా ఆనందించడం ఆస్వాదించడము మొదలుపెట్టాడు భవిష్యత్ జీవితంలో మనకు అన్నీ లేకపోవచ్చండి అన్నీ ఉంటే మన మనుషులం కాదు కదండి అన్నీ ఉండవు యు డోంట్ హ్యావ్ ఎవ్రీథింగ్ ఇన్ దిస్ వరల్డ్ బట్ రిమెంబర్ నీ దగ్గర ఉన్నవి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు నీ దగ్గర లేనివి ఇతరుల దగ్గర కొన్ని ఉన్నాయి కరెక్టే నువ్వు అది చూసి బాధపడుతున్నావు కానీ నీ దగ్గర ఉన్న చాలా నీ చుట్టూ ఉన్న వందల వేల లక్షల మందికి చాలా మందికి లేవు నీవు నేను చూడాల్సింది ఏంటంటే మనకి ఏముందో దాన్ని చూడాలి హలో ఎందుకంటే దేవుడు ఏమి ఇచ్చాడో దాన్ని బట్టి లెక్క అడుగుతాడు ఇవ్వని దాని గురించి దేవుడు లెక్క అడగడు నీకు ఇచ్చిన టైంని గురించి లెక్క అడుగుతాడు నీకు లేని టైంని గురించి అడగడు నీకు ఇచ్చిన ధనాన్ని గుర్చి లెక్క అడుగుతాడు లేని దాని గురించి అడగడు నీకు ఇచ్చిన కుటుంబాన్ని గుర్చి లెక్క అడుగుతాడు లేని దాని గురించి అడగడు లేని దాని గురించి ఆలోచిస్తూ సమయాన్ని వ్యర్థపరచుకోవడం ఒక విశ్వాసి ఒక జీవితం కానే కాదు ఈ వ్యక్తి అప్పటి వరకు చాలా ఏడ్చాడేమో చాలా కృంగిపోయాడేమో చాలా బాధపడ్డాడేమో దేవుడు బాగు చేసిన తర్వాత స్వస్థపరిచిన తర్వాత ఈ స్టార్టెడ్ డిక్లేరింగ్ గాడ్స్ గుడ్నెస్ దేవుని యొక్క మహిమాన్వితమైన కార్యాలను గురించి అతను సాక్ష్యం ఇచ్చి దేవుని మహిమపరిచినట్లుగా మనం వాక్యంలో గమనిస్తున్నాం కాల సమయంలో ఉపవాస ప్రార్థనకు వచ్చిన మన జీవితాలలో ఏ అవసరాలు ఏ సమస్యలు ఉన్నాయి దేవునికి తెలుసు శక్తి చేత బలము చేత అవి ఒకవేళ సమస్య పోని పరిస్థితులు అయి కానీ దేవుడు అంటున్నాడు నువ్వు కృంగిపోద్దు శక్తి చేత బలము చేత కాదు నా ఆత్మ ద్వారా నేను జరిగిస్తాను హలెయ ఒక మనిషి ద్వారా సహాయం పొందడం కంటే దేవుని చేతుల నుండి సహాయం పొందడం గొప్ప దీవెనండి హలలూయా వాళ్ళని వీళ్ళని చూసి నువ్వు బాధపడుతున్నవేమో వాళ్ళ చేతులు వీళ్ళ చేతుల వైపు చూసి ఎదురు చూస్తున్నావేమో నాకు సహాయం ఏదో ఒక దిక్కు నుండి వస్తే బాగుండని దేవుడు అంటున్నాడు నా బిడ్డ వాళ్ళ చేతులు వీళ్ళ చేతులు కాదు నా చేతుల వైపు చూడంటున్నాడు హలే దాసి తన యజమాను దాసి తన యజమానురాలి చేతి తట్టు దాసుడు తన యజమానుని చేతి తట్టు చూచినట్లు దేవుని చేతుల వైపు మన కన్నులో చూడాలి ఎన్నిసార్లు చూసామండి దేవుని చేతుల వైపు ఎప్పుడైనా చూసామా హ్యావ్ యూ లుక్ అట్ గాడ్స్ హ్యాండ్స్ ఎప్పుడైనా దేవుని చేతుల వైపు నువ్వు చూసావా ఎప్పుడైనా దేవుని అడిగావా ప్రభు నన్ను సిగ్గుపడనియాకయ్యా నాకు సహాయము చేయి ప్రభువాని కనికరం నాకు చూపించు నా శక్తితో ఇది సాధ్యం కాదు నీ శక్తి ద్వారా సాధ్యపరచు నీ కృప ద్వారా సాధ్యపర శక్తికి మించిన కార్యాలు బల బలమునకు మించిన కార్యాలు మానవ శక్తితో మానవ ప్రమేయంతో జరగని కార్యాలు ఈ ఉదయకాల సమయంలో దేవుని వైపు చూచుట ద్వారా దేవుడు మన జీవితాల్లో జరిగించునుగాక ఆమెను కంటే